హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. Friends, welcome to Rekha Cutie nine five three YouTube channel. So ఇప్పుడైతే ఈరోజు ట్యూస్డే అనమాట. సో ఈరోజు అయితే మీకు ట్యూస్డే బ్లాగ్ షేర్ చేసుకుంటాను. అండ్ ఈరోజు యాక్చువల్లీ ఏమంటే మేము మ్యారేజ్కి వెళ్తున్నాం మధ్యాహ్నం అయితే. సో మా రిలేటివ్స్ది మ్యారేజ్ అనమాట, మా మరిదికి పెళ్ళి, అది కూడా బంగారుపాలెంలో పెళ్ళి అనమాట. మేమైతే పెళ్ళికి వెళ్తాం. సో అత్తయ్యనైతే తీసుకుని వెళ్ళాలి ఇంటికి వెళ్ళి. అండ్ మాకు మ్యారేజ్ హాల్కి దగ్గర అనమాట, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంటుంది అంతే. సో మేమైతే ఊరికి వెళ్ళి, అంటే మా ఊరికి వెళ్ళేసి అత్తయ్య వాళ్ళ ఊరికి, అక్కడి నుంచి మళ్ళీ మేము మ్యారేజ్కి అయితే వెళ్ళాలి. అండ్ అవన్నీ అప్డేట్ అయితే మీకు ఈ వీడియోలో ఇస్తాను. సో ఈరోజు ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా టెన్ ఫార్టీ అయ్యింది. ఇప్పుడే వీడియో అనేది పబ్లిష్ చేసేసి పది నిమిషాలు అయ్యింది. ఇంకా ఆ పని చూసేసి ఇంకా నెక్స్ట్ ఇంట్లో పనికి వచ్చానమాట. సో వంట అయితే పెట్టేశాను. వంట ఏం చేశానని చెప్పి చూపించేదానికంటే ముందు ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మీ స మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. అండ్ ఇప్పుడైతే పిల్లలకి లంచ్ ఇవ్వాలి. సో ట్వెల్వ్ థర్టీకి లంచ్ అనమాట వాళ్ళకి. ఒంటి గంటకి పిలుచుకొచ్చేద్దామని అనుకున్నాం ఇంటికి. సో అది క్యారీ ఇచ్చి పంపిద్దామా, వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేద్దామా అని ఆలోచిస్తూ ఉన్నా, అదొకటి. అండ్ నెక్స్ట్ అయితే వంట ఏం చేశానో చూపిస్తాను రండి. ఇంకా ఈరోజు చాలా పనులు ఉన్నాయి. సో ఈ పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా మధ్యాహ్నం లోపల చేసేయాలి. అలాగే పెళ్ళికి బ్యాగ్ సర్దుకోవాలి ఈ రోజుకి, రేపు రేపటికి. అండ్ ఇంకా ఇంట్లో పనులు ఉన్నాయి. సో పిల్లలు వచ్చిన తర్వాత పిల్లల్ని రెడీ చేయాలి, చాలా పనులు ఉన్నాయి. సో అవన్నీ చూసుకునే దానికంటే ముందు ఫస్ట్ వంట అనమాట, వంట చేసేయాలి.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈయన నిజంగా ఏదైనా సమస్య మీద పూజ చేస్తే ఆ పూజ ఫలించి ఎంతో మంది బాగుపడిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. సో అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణం ఇలాంటి సమస్యలకు పరిష్కారం చేస్తారు. నా మీద నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. ఎలాంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం పొందండి.
అండ్ ఇప్పుడు వంట ఏం చేశానో చూపిస్తాను చూడండి. సో రైస్ అయితే పెట్టేశాను, తొందరగా అయిపోతుందని కుక్కర్లో. మామూలుగా అయితే పాత్రలో వండుతాను, మీకు తెలుసు కదా. సో ఈరోజు అయితే కుక్కర్లో పెట్టాను. అండ్ ఇంక ఇక్కడ గుత్తొంకాయ చేశాను, ఇదిగోండి. సో వేడి వేడిగా గుత్తి వంకాయ చేసేసాను.
సో చూసారు కదా, నోరూరిపోతుంది గుత్తొంకాయ, సూపర్ టేస్ట్తో కుదిరిందనమాట. అండ్ కొద్దిగానే చేశాను, ఎందుకంటే మేము ఉండం కదా, మధ్యాహ్నం వెళ్ళిపోతాం కాబట్టి ఓన్లీ మధ్యాహ్నం మాత్రమే కాబట్టి కొంచెమే చేశాను. అండ్ ఈ గిన్నెలు ఉన్నాయి వంట చేసింది ఇప్పుడు. సో మార్నింగ్ పిల్లలు టిఫిన్ తిన్నవి, దోశలు వేసున్నాను, ఎగ్ దోశలు వేసి ఇచ్చాను ఈరోజు. సో అవి అలాగే ఇంక గిన్నెలు ఉన్నాయి, ఇవి కడిగేయాలి. అండ్ ఇప్పుడైతే washing machine అయిపోయింది. సో ఆ బట్టలన్నీ కూడా తీసుకెళ్ళి పైన ఆరేసేసి వచ్చేసామంటే ఆఫ్టర్నూన్ లోపల ఆరిపోతాయి. సో వాటిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంకోటి ఏమంటే top load washing machine రీసెంట్గా మన సబ్స్క్రైబర్స్లో ఒకరు తీసుకున్నారంట. సో అది ఎలా యూజ్ చేయాలో కొంచెం చెప్పండి అక్క, నాకు తెలియదు అని చెప్పి అడిగారు. సో ఇప్పుడు మీకు చూపిస్తానండి ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటని చెప్పేసి, ఓకేనా. సో ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే మీకు నేను ఏం చెప్తున్నానో, ఏం మాట్లాడుతున్నానో, ఏం మీకు తెలుసుకోవాలనుకుంటారో మీకు అర్థమవుతుంది. వీడియోని స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోవడం వల్ల మీకు తెలియదు కదా నేను ఏం మాట్లాడానని. సో మీకోసం నేను మన సబ్స్క్రైబర్లో ఒకరు చాలామంది చాలా అడుగుతున్నారు. ఒకరు శారీ డ్రాపింగ్ వీడియో అడుగుతున్నారు, ఒకరు పాలక్ రైస్ చేయమని అడుగుతున్నారు, ఒకరు washing machine చూపించమంటున్నారు. ఈరోజు అయితే ఇది అయిపోతుంది, దీన్ని చూపిస్తాను. అండ్ శారీ డ్రాపింగ్ ఇవన్నీ కొంచెం ఎలా చేయాలో తెలియట్లేదు, కట్టుకునేటప్పుడు ఎలా చూపించాలని అది కొంచెం చేస్తాను. సో ఇప్పుడైతే washing machine ఎలా యూజ్ చేయాలని చెప్పి చూపిస్తాను. దాంట్లో బట్టలు ఉన్నాయి, అవన్నీ తీసేసి చూపిస్తాను రండి. సో ఇప్పుడైతే మీకు washing machine ఇది టాప్ లోడ్ అండి, సామ్సంగ్ కంపెనీది. ఇది ఎలా యూజ్ చేయాలని చెప్పేసి అయితే మీకు చూపిస్తాను నేను ఇప్పుడు, ఓకేనా. సో ఇది మాదైతే సామ్సంగ్ కంపెనీ ఓబుల్ టెక్నాలజీ అనమాట. సో ఇది సిక్స్ పాయింట్ టూ కేజెస్ ఉంటుంది మాది, వెయిట్ అంతా కూడా అంత కెపాసిటీ ఉంటుందన్నమాట. సో ఇదైతే మేము తీసుకొని కూడా దాదాపు ఎయిట్ ఇయర్స్ అయిపోతుందండి ఈ washing machine కొనుక్కొని అయితే. సో ఇప్పుడు బట్టలు వేసాను కాబట్టి మీకు ఈ డస్ట్ ఈ మరకలు కనిపిస్తున్నాయి, లేదంటే దీన్ని నీట్గా మెయింటైన్ చేసుకుంటాను. ఇప్పుడు కూడా బట్టలన్నీ అయిపోయాయి కాబట్టి ఇంక మొత్తం తుడిచేసి సో ఈ క్లాత్ అయితే క్లోజ్ చేసి పెట్టేస్తాను అనమాట. ఇది నేను సపరేట్గా తీసుకున్నా. సో ఇప్పుడైతే మీకు ఎలా యూజ్ చేయాలని చెప్పి చూపిస్తాను చూడండి. సో ఇది washing machine ఇలా ఉంటుంది. సో ఇదే ఆప్షన్స్ కనుక మీకు వచ్చినట్లయితే మీ వాషింగ్ మిషన్లో, సో ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడొచ్చు. ఇదైతే పవర్ బటను. సో ఇప్పుడు మనము ఈ పవర్ బటన్ అనేది ఆన్ చేసుకుందాం.
ఇదిగోండి, ఇది పవర్ బటన్. ఇది మనం బట్టలన్నీ వాషింగ్ మిషన్లో మనం ఎన్ని బట్టలు వేయాలనుకుంటున్నామో అన్ని బట్టలు ఇందులో వేసేసుకొని ఆ తర్వాత ఇందులో లిక్విడ్ డిటర్జెంట్ వేసుకోవాలి. లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ వేసుకోవాలి. బట్ వాషింగ్ మిషన్కి మోస్ట్లీ సర్ఫ్ అవాయిడ్ చేయండి, లిక్విడ్ మాత్రమే యూజ్ చేయండి. అండ్ ఇది ఇక్కడ హోల్ లాగా ఉంటుంది, ఇందులో వచ్చేసరికి కంఫర్ట్ లాంటివి వేసుకోవడానికి అనమాట ఇది. సో వేసేసుకొని మూత పెట్టేసి ఆ తర్వాత చూపిస్తాను. పవర్ బటన్ ఆన్ చేసుకోవాలి. పవర్ బటన్ ఆన్ చేసిన తర్వాత ఇది నార్మల్ వాష్ అనమాట. ఇందులో ఎక్కువ మరకలు లేవు, మాసిపోయిన బట్టలు ఏం లేవు, డైలీ వేసుకొని తీసేస్తున్నాము అనే బట్టలు, చెమట ఇలాంటివి జస్ట్ ఉంటుంది కదా, అలాంటి మరకలకి నార్మల్ వాష్. ఈ నార్మల్ వాష్ ఏంటంటే మనకి వాటర్ లెవెల్స్ ఫోర్ పెట్టుకుంటే ఫార్టీ త్రీ, త్రీ పెట్టుకున్నామంటే సిక్స్టీ, సారీ ఫైవ్ పెట్టుకున్నామంటే సిక్స్టీ టైమింగ్ అనమాట, సిక్స్టీ మినిట్స్. సో త్రీ పెట్టుకుంటే ఫార్టీ వన్ మినిట్స్ అనమాట. నేనైతే ఫోర్ పెట్టుకుంటాను. మరీ ఫైవ్ పెట్టుకున్నాం అనుకోండి డ్రమ్ పైకి వాటర్ వచ్చేస్తుంది, బయట అంతా వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను ఫోర్ పెట్టుకుంటాను లెవెల్. ఇది normal wash forty three minutes. ఇది వాష్ రిన్స్ స్పిన్ అనమాట. సో రైన్స్ అనేది మనకి అలిచేది, స్పిన్ అంటే పిండేసేది అనమాట. సో అది. అండ్ ఇంకా నెక్స్ట్ ఇది నార్మల్ వాష్ అయిపోయింది కదా. సో ఇది సైకిల్ బటన్ క్లిక్ చేస్తున్నామంటే మనకు ఆప్షన్స్ మారుతూ ఉంటుంది. అండ్ రెండోది క్విక్ వాష్ అనమాట. ఈ క్విక్ వాష్ ఏమంటే అప్పటికప్పుడు వేసుకొని తీసేసి ఉంటాం కదా బట్టలు, అలాంటివి కానీ తొందరగా వాష్ చేయాలి అనుకున్న బట్టలు కానీ అది క్విక్ వాష్ పెట్టేసుకుంటే థర్టీ వన్ మినిట్స్ అనమాట. అండ్ డెలికేట్స్ అనమాట. డెలికేట్స్ అంటే ఏవైనా స్టోన్స్ కానీ వర్క్ వచ్చినవి కానీ తర్వాత అవి స్మూత్గా వాష్ చేయాలి అనుకున్నప్పుడు డెలికేట్స్ పెట్టుకున్నామంటే మనకి స్మూత్గా వాష్ చేసేస్తుంది, క్లాత్ డ్యామేజ్ లేకుండా వస్తుంది అనమాట. థర్టీ ఎయిట్ మినిట్స్ వస్తుంది. ఫోర్ లెవెల్స్ వాటర్ అనేది ఫోర్ లెవెల్ పెట్టుకున్నాం. అండ్ ఇది సోక్ అండ్ నార్మల్ అనమాట. ఈ సోక్ అండ్ నార్మల్ వచ్చేసరికి నానబెట్టి ఉతికేది మనం మామూలుగా సెవెంటీ ఫోర్ మినిట్స్ వస్తుందన్నమాట. ఫోర్ వాటర్ లెవెల్ ఫోర్ పెట్టుకున్నామంటే ఈ సెవెంటీ ఫోర్ మినిట్స్కి గాను వాటర్ ఎక్కువగా వచ్చిందంటే మనకి వన్ అవర్లో అయిపోతుంది. నానబెట్టి అదే ఉతుకుతుంది అనమాట. ఏ ఎక్కువ మరకలు ఉన్నవి, వైట్ యూనిఫామ్స్, ఎక్కువ మాసిపోయిన బట్టలు అలాంటివి ఉంటాయి కదా, వాటికి సోక్ అండ్ నార్మల్ పెట్టుకోవాలన్నమాట. అప్పుడు బట్టలు ఎక్కువగా మరకలు లేకుండా నీట్గా వాష్ చేసిస్తుంది. అండ్ బ్లాంకెట్స్ అనమాట. బ్లాంకెట్స్ అంటే తెలుసు కదా, బెడ్షీట్స్, బెడ్ కవర్స్ ఇలాంటివి వాష్ చేసుకోవడానికి ఈ ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. సెవెంటీ టూ మినిట్స్ అనమాట. అండ్ ఇది ఎకో ట్యూబ్ క్లీన్ అండి. ఇదేమంటే మనకి washing machine క్లీన్ చేసుకోవడానికి అనమాట ఈ ఆప్షను. సో ఇందులోకి వా washing machine క్లీన్ చేసే పౌడర్ వస్తుంది. ఆ పౌడర్ వేసేసుకొని డ్రమ్లోకి మనము ఎకో ట్యూబ్ క్లీన్ పెట్టేసుకొని స్టార్ట్ బటన్ నొక్కేసుకున్నామంటే ఆటోమేటిక్గా వాటర్ లెవెల్ అనేది అదే తీసుకుంటుంది. దీనికి ట్యాంక్ ఫుల్ అంటే ఈ డ్రమ్ ఫుల్గా తీసుకుంటుంది అనమాట వాటరు. సో డ్రమ్ మొత్తం క్లీన్ చేసి ఇచ్చేస్తుంది మనకి నీట్గా. ఇది మనం త్రీ మంత్స్కి ఒకసారి అయితే చేసుకోవాలి. ఈ washing machine క్లీనింగ్ అనేది త్రీ మంత్స్కి ఒకసారి చేసుకోవడం వల్ల ఎక్కువ లైఫ్ వస్తుంది.
సో అది అండ్ ఇంకా ఇంతే అనమాట దీంట్లో ఉన్న ఆప్షన్స్ అయితే. ఇది డిలే ఎండ్ అనమాట. టైమింగ్ మనం ఎంత కావాలో అంత డిలే చేసుకోవచ్చు. ఒకవేళ మనం ఎక్కడైనా బయట వెళ్తున్నాం అనుకోండి, టైమింగ్ డిలే పెట్టేసి వెళ్ళొచ్చు, తొందరగా కావాలన్నా పెట్టుకోవచ్చు. అండ్ ఇది మాన్సూన్ అనమాట. Fifteen minutes thirty minutes select చేసుకొని మనం పిండుకోవడానికి అలుచుకోవడానికి ఇది యూజ్ చేసుకుంటాము. ఓకేనా, ఇదండి మా washing machine గురించి. అండ్ ఈ టాప్ లోడ్ గురించి అడిగిన వాళ్ళకి ఇదన్నమాట వీడియో అయితే. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటూ ఉన్నాను. అర్థమైతే కనుక మీరు కూడా ఫాలో అయిపోండి. సో చూసారు కదండి, చాలా రోజులుగా పాపం వాళ్ళు డైలీ కామెంట్స్ పెడుతూనే ఉన్నారు, అక్క మాది top load washing machine తీసుకున్నాను, నాకు ఆప్షన్స్ తెలియట్లేదు కొంచెం చెప్పండి అని. అందుకే క్లియర్గా చూపించాను. కొంచెం ఓపిక్గా చూసి మీకు తెలియకపోతే నేర్చుకోండి. సో క్లియర్గా అంటే ఈ ఈ మోడల్లో అయితే మనకి ఇలాంటి క్లియర్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఇలాంటి టాప్ లోడ్వే కొన్ని వేరే ఉంటాయి, దాంట్లో మోడల్స్ కూడా అంతగా ఏం బాగుండవు అనమాట, కొన్ని కన్ఫ్యూజన్గా ఉంటుంది. బట్ ఇందులో అయితే మనకి చాలా క్లియర్గా ఉన్నాయి, చూసారు కదా. సో అదనమాట. ఇంకా బట్టలు అయితే తీసుకెళ్ళి ఆరేసేసి వచ్చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, సో బ్యాగ్ అంతా సర్దేశాను. అండ్ పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేసారు, ఆయన కూడా వచ్చేసారు. పిల్లలు అయితే రెడీ అయిపోయారు. అండ్ ఇంకా కరెక్ట్గా టైం వన్ టెన్ అయ్యింది, లంచ్ టైం అనమాట. సో పిల్లలు అయితే లంచ్ తింటూ ఉన్నారు. అండ్ నేనైతే బ్యాగ్లన్నీ సర్దేశాను, ఇదిగోండి. సో బ్యాగ్ అంతా సర్ది పెట్టేశాను. ఇంకా నేను స్నానం చేసుకొని రావాలి. సో స్నానం చేసుకొని వచ్చి నేను కూడా తినేసి అయితే ఇంక స్టార్ట్ అయిపోతాం ఇంటికైతే. సో మళ్ళీ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో వాళ్ళంతా రెడీ అయిపోయారు, నేను ఒకతే పెండింగ్ అనమాట. సో నేను కూడా వెళ్ళి ఇంకా రెడీ అయిపోయి అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.
సో ఇంకా నేను కూడా స్నానం చేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా స్నానం చేసుకొని వచ్చిన వెంటనే బాగా ఆకలేసేసింది. సరే అని చెప్పి కొద్దిగా అన్నం ఉంటే తింటున్నా. సో ఇంకైతే మేము ఇంటికి వెళ్ళాక అత్తయ్య వాళ్ళ ఇంటికి, అక్కడ నుంచి కూడా మేము పెళ్ళికి రెడీ అయ్యి వెళ్తాం కదా. సో అందుకని చెప్పేసి ఇంక నేను సింపుల్గా డ్రెస్ టాప్ అయితే వేసేసుకున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ శారీ అంతా కట్టుకొని రెడీ అవుదామని చెప్పేసి. సో ఇంకైతే సో మేము యాక్చువల్లీ చెప్పాలంటే మండే రోజే వెళ్ళుండాల్సింది మ్యారేజ్కి అయితే. దగ్గర వాళ్ళనమాట, సొంతం బంధువులు. సో మా చిన్న మరిదికి మ్యారేజ్ అనమాట. అంటే పిన్నయ్య పెద్దయ్య పిల్లలు ఉంటారు కదా, ఆ టైప్ అనమాట. సో ఇంకా వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదు, పిల్లలకి స్కూల్ ఉంది, ఇంకా మళ్ళీ టూ డేస్ లీవ్ అయిపోతుంది ఎలాగో అని చెప్పేసి ఇంకా ఒకసారిగా ట్యూస్డే వెళ్దామని వెళ్ళలేదు.
హాయ్ ఫ్రెండ్స్, సో నేను కూడా రెడీ అయిపోయాను. అండ్ ఫుడ్ కూడా తినేసాను, చూసారు కదా. ఇంకైతే బయలుదేరాలి. ఆయన అయితే బండి లోపలికి వస్తున్నారు, ఇప్పుడే వెళ్ళి గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చేసారు. అండ్ ఏం గిఫ్ట్ తెచ్చారో తెలియదు, మా ఆయన అడగాలి. సో ఇదనమాట. అండ్ మేమైతే బయలుదేరేసాం. అండ్ సో ఇది స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. నాకైతే సమ్మగా నిద్ర వస్తుంది, వేడిగా నీళ్ళు పోసుకొని వచ్చాను కదా అందుకు.
నీకు నిద్ర వస్తుందా? లేండి లేండి పోదాం, టైం అయిపోతుంది. పోదాం పోదాం, రెండు అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తున్నాను.
సో అలాగైతే ఇంకా బయలుదేరేసాము. ఇంకా మండేనే వెళ్ళాలనుకున్నాం కదా, బట్ మండే వెళ్ళడానికైతే ఇంకా పిల్లలకి త్రీ డేస్ లీవ్ అయిపోతుందని చెప్పి వెళ్ళలేదు. ఇంకా ఈ రోజు మధ్యాహ్నం అంటే మంగళవారం రోజు మధ్యాహ్నం అయితే వెళ్తున్నాం. పెళ్ళి వచ్చేసరికి నైన్టీన్త్ ట్వంటీ అనమాట. సో మంగళవారం బుధవారము మీకు రీసెంట్ వీడియోసే షేర్ చేస్తున్నానులేండి, ఇంకా ఓల్డ్ వీడియోస్ కూడా ఏం లేవు. సో మీకు నేను మంగళవారం పెళ్ళికి వెళ్ళేసి వచ్చాను. థర్స్డే రోజు అంటే వన్ డే గ్యాప్ అనమాట. మీకు వెంటనే వీడియోస్ అనేది అప్లోడ్ చేసేస్తున్నా. సో ఇంకైతే మేము స్టార్ట్ అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయిపోయింది. మేము మొగిలి దాటేసుకొని వెళ్తున్నాం అనమాట, మొగిలి దగ్గర దగ్గర. సో ఇంకైతే బాగా ఆకలేస్తుందండి. ఇప్పుడే కదమ్మా తినేసి బయలుదేరావని మీకు డౌట్ రావచ్చు. అన్నం సరిపోలేదండి నిజంగానే. ఏమంటే మేము ఊరికి వెళ్ళిపోతున్నాం కదా, మళ్ళీ అన్నం మిగిలిపోతుంది, ఇంకా దాన్ని ఎక్కడ మోసుకొని వెళ్ళేదని చెప్పేసి నేను లిమిట్గా కరెక్ట్గా మాకు నలుగురికే సరిపోయేంత చేశానన్నమాట, ఒక గ్లాసు బియ్యం పెట్టి. సో అందులో గుత్తొంకాయ కూర చాలా చాలా టేస్టీగా కుదిరింది. మా ఇంట్లో ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట అందరూ అంత తింటామని చెప్పి. సో మామూలుగా తినేదానికంటే కూడా ఇంకొంచెం ఎక్స్ట్రా తిన్నారనమాట అందరూ, చాలా బాగుంది గుత్తొంకాయ కర్రీ అని చెప్పేసి. సో పొగిడేశారనమాట నన్ను. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళందరికీ కడుపు నిండా పెట్టాను. వాళ్ళందరూ కడుపు నిండా తింటే నేనే నేను తిన్నంత ఫీలింగ్ కదా నాకు. సో వాళ్ళు హ్యాపీగా తిని బాగుందని చెప్తే నాకు ఇంకా అంతకుమించి సంతోషం ఏముంటుంది చెప్పండి. సో అందుకే వాళ్ళ ముగ్గురు కడుపు నింపాను. నేను ఆల్రెడీ తినేసానులే, మీరు తినండి అని చెప్పేసాను అనమాట ఊరికేనే. సో అలా వాళ్ళ ముగ్గురు కడుపు నిండా తిని మిగిలిన అన్నం నేను కొద్దిగా ఉంటే తిన్నాను అనమాట. అది నాకు సరిపోలేదు, అందుకే ఇంకా స్నాక్స్ అవి ఉంటే కార్లో వెళ్తూ వెళ్తూ తింటున్నాను. సో ఇంకైతే మనం ఇప్పుడు రాబోయే మ్యారేజ్ హాల్ అయితే ఇదే అనమాట. మా అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళే దగ్గర బంగారుపాలెం దగ్గర అయితే ఇది ఉంటుంది. సో చాలా పెద్ద సత్రం అండి. ఇంక ఇక్కడ రూమ్స్ అవైలబిలిటీ ఫెసిలిటీ కూడా చాలా చాలా బాగుంది. సో సత్రం అయితే ఇదే అనమాట. మనం ఇక్కడికే వస్తాం ఈవినింగ్. ఇప్పుడే జస్ట్ పెళ్లి కొడుకు వాళ్ళు కూడా వచ్చారు. సో లోపలికి హారతిస్తున్నారనమాట, లోపలికి తీసుకెళ్ళడానికి. ఇంకా మనము కరెక్ట్గా ఇంటికి వెళ్ళేసరికి త్రీ ఏమో అయ్యింది, త్రీ త్రీ థర్టీ అయ్యింది. సో ఆ లోపు ఇంక ఇక్కడ చూడండి, మేము జర్నీలోనే మా ప్రియా అయితే బాగా నిద్రపోతుంది అనమాట. ఇక్కడ నేను వీడియో తీస్తున్నారు చూసేసి ఇంకా టకామని లేచేసింది వీడియో తీస్తున్నానని చెప్పి. తన రియాక్షన్ చూసారు కదా, అంత కార్లో కూర్చోగానే సమ్మగా నిద్ర వచ్చేస్తుంది. ఇంతకుముందు బండిలో వెళ్ళేటప్పుడు, స్కూటీలో వెళ్ళేటప్పుడు కూడా అంతే, అట్లా బండి ఎక్కుతారో లేదో వెంటనే నిద్రపోతారనమాట. చల్లగా గాలి వస్తూ ఉంటుంది కదా అట్లా అని చెప్పి. సో నాకు కూడా బాగా నిద్ర వస్తుంది, కానీ నేను ఆయన డ్రైవింగ్ చేసేటప్పుడు మనం నిద్రపోతే అంత మంచిది కాదు. పక్కన మనం నిద్రపోతూ ఉన్నామంటే వాళ్ళు డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పి ఏదో ఒకటి మాట్లాడుకుంటూ అట్లా టైం పాస్ చేసుకుంటూ వెళ్ళిపోతాము. ఆయన కూడా యాక్టివ్గా డ్రైవింగ్ చేసేస్తూ ఉంటారు. సో అదనమాట. ఇంకా మా ఊరికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇంకా పుత్రమద్ది దగ్గర వెళ్తున్నాం అనమాట. ఇది పుత్రమద్ది దగ్గర ఈ ప్లేస్. సో ఇంకైతే మనము ఇంకొక ఐదు ఐదు పది నిమిషాల్లో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం. సో మీ ఇల్లు కాదా అత్తయ్య వాళ్ళ ఇల్లు అని చెప్తున్నారని మళ్ళీ ఖచ్చితంగా కామెంట్స్ పెడతారు. మా ఇల్లు అంటే మా అమ్మ వాళ్ళ ఇల్లు అత్తయ్య వాళ్ళ ఇల్లు మీరు కన్ఫ్యూజన్ అవుతారు కాబట్టి నేను అత్తయ్య వాళ్ళ ఇల్లు అని చెప్తాను అనమాట, అంతకు మించి వేరే ఏం లేదు. సో ఇంకా అయితే ఇంకా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత వరకు ఈ వీడియో అనేది నేను ఎండ్ చేసేస్తాను. ఆ తర్వాత అయితే మళ్ళీ మేము రెడీ అయ్యేది, తర్వాత మ్యారేజ్కి వెళ్ళేది అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో నేను కంటిన్యూ చేస్తాను, ఓకేనా. అంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye, take care.